ఈ గజ్వేల్ ప్రాంతంలో నిరంతరం కష్టపడి పనిచేసిన మన ఫెడరేషన్ అధ్యక్షులు కేసీఆర్ గారితో పాటు ఖమ్మం జైలుకు పోయిన ఐదుగురులో ఒకడు మా రాజన్న యాదవ్ గారు. అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అఖిల భారత సంఘం అధ్యక్షులు రవి యాదవ్ గారు, రాజమణి మురళీ యాదవ్ గారు, మన చిట్టి దేవేందర్ రెడ్డి గారు, డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఎలక్షన్ అన్న గారు, మా రఘుపతి అన్న గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి 8 మండలాల మన యాదవ సంఘం అధ్యక్షులు కన్నా యాదవ్ గారు, నూనె కుమార్ యాదవ్ గారు, బాలు యాదవ్ గారు, అంజయ్య యాదవ్ గారు, గణేష్ యాదవ్ గారు, ఐలేష్ యాదవ్ గారు, కొమరయ్య యాదవ్ గారు, మనోహరాబాద్ చెందిన ఐలేష్ యాదవ్ గారితో పాటు మన జెడ్పీటీసీ రామచంద్రం గారు, సింగం సత్తయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి మా శ్రీహరి యాదవ్ గారు, మా మిత్రులందరికీ పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా యాదవ సోదర సోదరీమణులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చిందంటే ఒక్కటి మాత్రం ఖాయమైపోయింది ఇవాళనే. యాదవులు ఎక్కడుంటారయ్యా అంటే ధర్మం ఎక్కడుంటే యాదవులు అక్కడ ఉంటారు, న్యాయం ఎక్కడ ఉంటే యాదవులు అటువైపు ఉంటారు. ఆనాడు మహాభారతంలో కౌరవులు 100 మంది, పాండవులు 5గురే. కానీ పాండవుల వైపు ధర్మం ఉంది కనుక, పాండవుల వైపు న్యాయం ఉంది కనుక శ్రీకృష్ణ భగవానుడు పాండవుల పక్కన నిలబడ్డాడు. ఆ రోజు న్యాయం గెలిచింది, ధర్మ పోరాటం గెలిచింది, పాండవులు గెలిచింది. ఇవాళ ఏమైతుంది? మహాకూటం పెట్టిండ్రు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా కాంగ్రెస్ వాళ్ళు, అమరావతి నుంచి గల్లీ దాకా తెలుగుదేశం వాళ్ళు, సిపిఐ పార్టీ వాళ్ళు, టీజేఎస్ పార్టీ వాళ్ళు, కౌరవుల్లాగా 400 మంది జమైంది. కానీ వాళ్ళు ఎందరు జమైనా ఇవాళ కేసీఆర్ గారి వైపు న్యాయం ఉంది కనుక, ధర్మం ఉంది కనుక మీరందరూ కూడా ఇవాళ కేసీఆర్ వైపు నిలబడ్డారు కనుక తప్పకుండా గెలుపు కేసీఆర్ది, టీఆర్ఎస్ పార్టీది మాత్రమే అవుతుంది. యాదవులు ఎటువైపు ఉంటే అటు విజయమే, విజయ దుందుభి మోగక తప్పదు. ఈరోజు ఒకటే విషయం మనం ఆలోచించాలి.
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏమో చంద్రబాబు నాయుడు నమ్ముకున్నారు, చంద్రబాబు నాయుడు ఏమో కాంగ్రెస్ వాళ్ళని నమ్ముకున్నాడు. కాంగ్రెస్ గెలవాలంటే చంద్రబాబు నాయుడే మమ్మల్ని గెలిపిస్తాడని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటుండ్రు. చంద్రబాబు ఏమనుకుంటుండు, తెలంగాణలో నాకు తొవ్వ పుట్టాలంటే కాంగ్రెస్ పార్టీ దిక్కని చంద్రబాబు నాయుడు అనుకుంటుండు. కానీ టీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుందంటే ఇవాళ ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలంటే మీరే మాకు ముఖ్యం, తెలంగాణ ప్రజలే ముఖ్యమని చెప్పి మిమ్మల్ని నమ్ముకుంటుంది టీఆర్ఎస్ పార్టీ. ఒకడేమో చంద్రబాబు ఇచ్చే డబ్బులను, ఇంకొకడేమో కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే టీఆర్ఎస్ పార్టీ మాత్రం మా యాదవులను నమ్మింది, తెలంగాణ ప్రజల్ని నమ్ముకొని పనిచేస్తుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇలా మీరు ఎంత గొప్పవాళ్ళు, నిజంగా ఈ జాతికి ఇంత గౌరవం ఎవరైనా ఇచ్చిందంటే మన కేసీఆర్ గారు ఇచ్చారు. ఎప్పుడన్నా ఏ ముఖ్యమంత్రి అన్నా చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డో, కిరణ్ కుమార్ రెడ్డో, రోశయ్యనో యాదవుల గురించి అసెంబ్లీలో మాట్లాడినారు ఎప్పుడన్నా? మాట్లాడిండు ఒక్కసారి చంద్రబాబు ఏమన్నాడంటే మేకల్ని బ్యాన్ పెడతా అన్నాడు, మేకల్ని తెలంగాణలో బ్యాన్ పెడతా అన్నాడు. మొత్తం యాదవులందరూ కలిసి చంద్రబాబు నాయుడినే బ్యాన్ పెట్టారు. కానీ మన కేసీఆర్ ఎంత గొప్పగా మాట్లాడిండు మన యాదవుల గురించి. ఇలా అద్భుతంగా గంట సేపు మీ గొప్పదనం గురించి చెప్పిండు అసెంబ్లీలో, మన జాతి గురించి చెప్పిండు అసెంబ్లీలో. ఇవాళ యాదవులు ఎంత శక్తియుక్తులున్నాయో మీ దగ్గర చెప్పిండు. ఇందాక బాగా చెప్పిండు, గొర్రె పిల్లలు ఎన్ని ఉన్నాయంటే 299 గొర్రె పిల్లలు, ఒక కుక్క పిల్ల ఉందని. గట్లనే మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండు అసెంబ్లీలో. ఏం చెప్పిండు? మా యాదవులు కన్ను చూపుతోనే గొర్రె పిల్లకు ఏమైందో గుర్తుపెట్టగలుగుతారు. అది మేత తింటుందా తింటలేదా, దాని కడుపులో నట్టలున్నాయా, దాని నాలుకే మందం పడ్డదా, ఆ గొర్రె పిల్లని ఏం చేయాలనో తన మూడో నేత్రంతో చూడగానే పసిగట్టగలిగిన శక్తివంతులు మా యాదవ సోదరులు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ గుర్తుపట్టగలుగుతాడా? ఓ పెద్ద డాక్టర్ గుర్తుపట్టగలుగుతాడా? కానీ మా యాదవులు మాత్రం గుర్తుపట్టగలుగుతారు. 10 మంది గొర్రె పిల్లల్ని ఒక మందల తీసుకుపోయినా పొద్దుకి ఏ పిల్లని ఆ పిల్లకి చేయగలుగుతాడు, ఇంకోటి చేయగలుగుతాడు ఆ పని?
అది అంత గొప్ప సామర్థ్యం ఇవాళ మీకు మాత్రమే ఉన్నది. ఈ గొప్పతనాన్ని, మీ యొక్క శక్తియుక్తులను అసెంబ్లీలో చెప్పిండు మన ముఖ్యమంత్రి కేసీఆర్. పైసలు లెక్క పెట్టుట్లో కూడా ఫస్టే, చదువుకోరాలేదని అనుకుంటారు, కానీ లెక్కలు పెట్టడంలో, పిల్లల్ని
అమ్మడంలో, డబ్బులను దాయడంలో చార్టెడ్ అకౌంటెంట్లు కూడా మీ ముందు పనికిరారు.
పెద్ద పెద్ద బ్యాంక్ ఆఫీసర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు కూడా మీ ముందు లెక్కల ముందు పనికిరారు. ఓ గంత శక్తి సామర్థ్యం మీకున్నదని మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పిండు. గందుకే ఎవరు చెయ్యని పనిని ఇవాళ 6,000 కోట్ల రూపాయలు మీ మీద పెట్టుబడి పెట్టిండంటే ఏమన్నాడు కేసీఆర్? గొర్రె బలిస్తే గొల్లాయనకు లాభం, గొల్లాయన బలిస్తే తెలంగాణకు లాభం అన్నాడు. మా సీనన్న నేను అక్కడ కూర్చొని ఒక మాట అనుకున్నాం, మళ్ళా 5 ఏళ్ల నాటికి మనం ఇట్లా మీటింగ్ పెడితే గా తూప్రానికి వెళ్ళి డీసీఎం వచ్చింది, ఈ తాప ఇక మళ్ళా 5 ఏళ్లకు డీసీఎంలలో రారు, మా వాళ్ళంతా కార్లలోనే వస్తారు అన్నాడు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.